హాయ్ అందరికీ నమస్తే, మీ సత్యాన్వేష్. ఈరోజు టాపిక్ ఏంటంటే క్రైస్తవుడిగా ఉన్నటువంటి నేను సత్యాన్వేషిగా ఎలా మారాను అనేటువంటి విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అయితే విషయం ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు చిన్నప్పటి నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు క్రిస్టియానిటీలో కొనసాగుతున్న బైబిల్ ఎప్పుడు నామకాకి చదవడం, పాస్టర్ గారు చెప్తే చదవడం, ఎవరన్నా చెప్తే చదవడం తప్ప, సభల్లో కూడికల్లో వాళ్ళు ఎవరన్నా వచనం చదవండి అందుకోండి కొంచెం మాకు సహాయంగా ఉండడానికి అన్నప్పుడు చదవడం తప్ప, నా అంతటా నేను బైబిల్ తీసి ఎప్పుడూ చదవలేదు. నేను చేసినటువంటి ఆ తప్పు కారణంగా ఎప్పుడైతే నేను ఒక మతాన్ని నేను ఇష్టపడ్డానో, ఒక మతంలో నేను వెళ్ళాలనుకున్నాను, ఒక దేవుణ్ణి నేను అంగీకరించాలి, ఆయన్నే ఇంకా చనిపోయేంత వరకు ఆయన్నే ఫాలో కావాలని నేను అనుకున్నప్పుడు నేను చేయాల్సినటువంటి ప్రధానమైనటువంటి ఒక పని ఏంటంటే, అసలు దేవుడు ఎలాంటి వాడు, ఆయన గురించి ఆయన గ్రంథం ఏం చెబుతుంది అన్న విషయం చదవకుండా, కనీస అవగాహన లేకుండా ఆయన్ని గుడ్డిగా ఫాలో అయిపోవడం నేను చేసినటువంటి మొదటి తప్పు, చివరి తప్పు అని నేను అనుకుంటా ఉన్నాను. దాని కారణంగా నేను చాలా సంవత్సరాలు నష్టపోయాను. వృధా చేసుకున్నానేమో నా యొక్క విలువైన సమయాన్ని అని నేను అనుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. అయితే ఏది ఏమైనప్పటికీ దాని నుంచి బయటకు రావడం జరిగింది. సత్యాన్వేషణలో నేటికి ఉండడం జరిగింది. అయితే విషయం ఏంటంటే, దేవుడు పరిశుద్ధుడు అన్న ఒకే ఒక్క కారణాన్ని బట్టి నేను క్రిస్టియానిటీని ఇష్టపడ్డాను తప్ప మరి ఏ ఇతర కారణాలను బట్టి నేను క్రిస్టియానిటీలోకి రావడం జరగలేదు. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే, క్రిస్టియానిటీలోకి రావాలి అని చెప్పడానికి పాస్టర్స్ ప్రయోగించేటువంటి విషయం కూడా ఇదే. మీ దేవుళ్ళు పరిశుద్ధులు కారు, ఈ దేవుడు మాత్రమే పరిశుద్ధుడు, దేవుడైతే పరిశుద్ధుడు అవ్వాలి అని ఈ ఒక్క కారణాన్ని బట్టి వాళ్ళు ప్రచారం చేసుకుంటారు తప్ప మరే ఇతర కారణాలు వాళ్ళు బలంగా చూపించలేరు. ఈ ఒక్క లక్షణాన్ని మాత్రమే ఆయనలో చూపించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే నేను బయటికి రావడానికి గల ప్రధాన కారణము ఆయన అసలు పరిశుద్ధుడే కాదు అన్న విషయం నాకు అర్థమైన తర్వాత నేను బయటకు వచ్చేసాను. ఇది ఎట్లా జరిగింది అన్న విషయాన్ని మీకు కొంచెం వివరించాలి. ఎప్పుడైతే నేను బైబిలు నామకాకిగా చదివేవాడినో, మా తల్లి అంటూ ఉండేది, బైబిలు ఎవరో చెప్తే చదవడం, పాస్టర్ గారు చెప్తే చదవడం తప్ప నీ అందరూ నువ్వు ఎప్పుడు బైబిల్ చదవవా, పాస్టర్ గారు చెప్పమంటావా, మా అబ్బాయిని బైబిల్ చదివించండి, బైబిల్ గురించి 2, 3, 5, 5, 6 నిమిషాలు చర్చిలో బోధించేటట్టు ప్రయత్నించండి అని చెప్పమంటావా అని అంటూ ఉంటే నాకే విసిగు పుట్టి పద్దాక అమ్మ అంటుంది కదా అని చెప్పి బైబిల్ తీసి చదివాను.
చదివితే ఆ రోజు ఏంటో కానీ నేను నిజంగా లక్కీ అనుకోవాలి. ఎందుకంటే ఒక వచనం నాకు దర్శనం ఇచ్చింది ఆ రోజు. అది 2 సమూయేలు 12వ అధ్యాయం 8వ వచనం. నీ యజమానుని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇజ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించి తిని, ఇది చాలదని నీవు అనుకున్న ఎడల నేను మరి ఎక్కువగా నీకు ఇచ్చి ఉందును అన్నాడు. ఇంకోసారి చదువుతాను. నీ యజమానుని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇజ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించి తిని, ఇది చాలదని నీవు అనుకున్న ఎడల నేను మరి ఎక్కువగా నీకు ఇచ్చి ఉందును అన్నాడు. ఒకటిసారి చదివాను, రెండోసారి చదివాను, మూడోసారి చదివాను, నాలుగోసారి చదివాను. ఇక్కడ ఏదో తప్పు అనిపిస్తుంది నాకు అనిపించింది. నీ యజమాని స్త్రీలను నీ కౌగిట చేర్చాను అంటున్నాడు, ఇజ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించాను అంటున్నాడు. ఇది చాలదని నీవు అనుకున్న ఎడల, ఇది సరిపోదని నువ్వు అనుకుంటే గనక నేను మరీ ఎక్కువగా నేను ఇంకా ఇస్తాను అని అంటున్నాడు. ఇదేంటి, ఇక్కడ జరిగిన విషయం ఏంటి అని నేను పైకి వెళ్ళి 12వ అధ్యాయం మొదటి వచనం చదివినప్పుడు అక్కడ నాకు క్లియర్గా అర్థమైన విషయం ఏంటంటే, ఇది సెక్స్కి సంబంధించిన సందర్భం. దావీదు మహారాజు తన రాజ్యంలోని ఒక స్త్రీ మీద మోజుపడి ఆమెని ట్రాప్ చేసి ఆమెని గర్భవతి చేసి ఆ గర్భం తన భర్తకి ఎక్కడ తెలిసిపోయిద్దో అని ఆ వ్యక్తిని రాజు అయిన కారణంగా యుద్ధానికి ఆ వ్యక్తిని సైనికుడి హోదాలో పంపించి ముందు వరుసలో యుద్ధంలో పెట్టి చంపించేసి, అమ్మయ్య నా రహస్యం ఇంకా తెలియదులే అనుకున్న టైంలో జరిగినటువంటి విషయం ఇది. అయితే ఇక్కడ ఒక వ్యక్తి తన రహస్యం ఎక్కడ బయటపడిపోయిద్దో అన్న ఉద్దేశంతో ఒక వ్యక్తిని చంపించేసి చాలా ధీమాగా ధైర్యంగా ఉన్నటువంటి సందర్భంలో జరిగిన విషయం ఇది. ఇక్కడ నాకు తప్పుగా అనిపించింది, దావీదు రాజు కదా, దేవుని హృదయానుసారుడు కదా, దావీదు తప్పు చేయడం ఏంటి, దావీదు తప్పు చేశాడు కాబట్టి యెహోవా దేవుడు కాదు అని నాకు అనిపించలేదు. ఇక్కడ నాకు ఎందుకు యెహోవా దేవుడు కాదనిపించిందంటే, యెహోవా నాతాను అనేటువంటి ప్రవక్త ద్వారా మాట్లాడుతూ, అంటే నాతాను యొక్క నోరును ఆధారం చేసుకుని యెహోవా మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, 8వ వచనానికి వచ్చేటప్పటికి దావీదు యొక్క పూర్వస్థితిని తెలియజేస్తున్నాడు. ఏమని? నీ యజమానుని స్త్రీలను అంటున్నాడు. అంటే దావీదు యొక్క యజమానుడు ఎవడు? తన మామగారు, తన మామ సౌలు. సౌలు యొక్క స్త్రీలను అంటున్నాడు. సౌలు యొక్క స్త్రీలు అంటే ఇక్కడ సెక్స్ సంబంధం ఉంది, సెక్స్ సందర్భం కాబట్టి అతని యొక్క కామవాంఛ తీరట్లేదు. దావీదుకి అప్పటికే చాలామంది భార్యలు ఉన్నా కామం తీరక తన రాజ్యంలో తన సైనికుని యొక్క భార్యను ట్రాప్ చేసి ఆమెను గర్భం చేసి, ఆ గర్భం ఎక్కడ తెలిసిపోయిద్దో తన భర్తకని ఆ వ్యక్తిని చంపించేసి ఉన్నటువంటి సందర్భం కాబట్టి ఇక్కడ స్త్రీలు అనేటువంటి పదానికి ఏ అర్థం వస్తుందని నేను అనుకున్నప్పుడు అక్కడ ఎంతో క్లియర్గా చెప్తున్నాడు. అక్కడ జరిగింది సెక్స్ సందర్భం. అంటే దావీదుకి కామం తట్టుకోలేక వేరే వ్యక్తి యొక్క భార్యను కోరుకునేటువంటి సందర్భం కాబట్టి అక్కడ స్త్రీల సందర్భం, నీ యజమాని స్త్రీలను అంటున్నాడు. అంటే ఇక్కడ సౌలు యొక్క భార్యల గురించి మాట్లాడుతూ నీ యజమాని స్త్రీలను అంటే సౌలు యొక్క భార్యలను నీ కౌగిట చేర్చాను, ఇజ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించి తిని. అంత మాత్రమే కాదయ్యా, నీకెవరిని అప్పగించాను? సౌలు భార్యలు మాత్రమే అప్పగించలేదు, వాళ్ళని కౌగిట్లో చేర్చి అంటున్నాడు. కౌగిట్లో చేర్చడం అంటే అర్థం ఏంటి? తన యొక్క కామాన్ని తీర్చడానికి, తన పక్క సుఖాన్ని తీర్చడానికి. ఒక ముక్కలో చెప్పాలంటే నీ పక్కలో పడుకోబెట్టాను కదా అని బల్లగుద్ది చెప్తున్నాడు. నీ కౌగిట చేర్చి ఇజ్రాయేలు వారిని అంటే కొంచెం నీ కౌగిట చేర్చి అన్న పదం వాడితే కొంచెం గౌరవ పదంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ పదాన్ని జోడించారు. కానీ ఇక్కడ సరైనటువంటి అర్థాన్ని డైరెక్ట్గా మాట్లాడుకుంటే నీ పక్కలో పడుకోబెట్టాను కదా సౌలు భార్యను తీసుకొచ్చి, నీకు సరిపోలేదా అని అడుగుతున్నాడు ఇక్కడ. అంత మాత్రమే కాకుండా ఇజ్రాయేలు వారిని యూదా వారిని కూడా నీకు అప్పగించింది. ఇజ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించింది. ఇజ్రాయేల్ రాజ్యాన్ని నీకు ఇచ్చేసాను, యూదులు నీకు అప్పగించేశాను, రాజ్యాలు ఇచ్చాను, స్త్రీలను ఇచ్చాను, నీకు సరిపోవట్లేదా? ఎందుకు నీవు పొరుగువాని యొక్క భార్యను ఆశించావు అని ఇక్కడ యెహోవా దావీదుని గద్దిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. 8వ వచనంలో తర్వాత మాట ఏం రాశాడు? ఇది చాలదని నీవనుకొనిన ఎడల నేను మరీ ఎక్కువగా నీకు ఇచ్చి ఉందును. స్త్రీలు సరిపోలేదని నువ్వు అనుకున్నావా? నేను మళ్ళీ ఇస్తాను నీకు స్త్రీలు కావాలంటే. రాజ్యాలు సరిపోలేదు నాకు అనుకుంటావా? మళ్ళీ ఇస్తాను నీకు రాజ్యాలు. ఎందుకు ఈ తప్పు చేశావు అంటున్నాడు. నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసితివేమి?
అంటున్నాడు. 9వ వచనం, నువ్వు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి తప్పు చేసేసావు. ఎందుకు తప్పు చేశాడు? పొరుగువాని భార్యను ఆశించడం తప్పని ధర్మశాస్త్రం చెప్తుంది కాబట్టి ఆ మాట ఆధారంగా నువ్వు దావీదు నువ్వు తప్పు చేసేసావు. పొరుగువాని భార్యను ఆశించడమే కాకుండా అతన్ని చంపించేసావు, ఇది చాలా పెద్ద తప్పు అన్నట్టుగా యెహోవా ఈ 9వ వచనంలో మాట్లాడుతున్నాడు. ఎవరు ఏం చేశాడో ఏ దావీదు తప్పు అనే విషయాన్ని కూడా ఇక్కడ కూలంకుషంగా ప్రస్తావిస్తూ, హిత్తీయుడగు ఉరియాను కత్తి చేత చంపించి అతని భార్యను నీకు భార్య అగునట్లుగా నీవు పట్టుకుని ఉన్నావు, అమ్మోనీయుల చేత నీవు అతని చంపించితివి కదా అంటున్నాడు. ఎవరైతే ఉరియా అనేటువంటి వ్యక్తి ఉన్నాడో ఆ ఉరియాను కత్తితో చంపించేసావు యుద్ధం ఎవరి చేత? అమ్మోనీయుల చేత. అమ్మోనీయుల మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు దావీదు యుద్ధం రానటువంటి ముందు వరుసలో ఉన్న సైనికుడు ఎలాగో చనిపోతాడు కాబట్టి ఆ లాజిక్ ప్రకారంగా దావీదు అతన్ని చంపించేశాడు ఎదురు నుంచోబెట్టి. ఆ చనిపోయిన తర్వాత అతని భార్య అనాథ అయిపోయింది కదా, ఆల్రెడీ ఇతను గర్భం చేసేసాడు. ఆమెను విడిచిపెట్టడానికి కూడా ఇష్టం లేదు ఇతనికి. ఆమెను మళ్ళీ భార్య చేసేసుకున్నాడట. నీకు భార్య అగునట్లుగా నీవు పట్టుకొని ఉన్నావు, ఆమెను నీవు తీసుకొచ్చేసుకున్నావు నీ భార్య అవ్వాలని చెప్పి ఎంత క్రూరంగా ప్రవర్తించావు అని దావీదు గురించి చెప్తున్నాడు. నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఉరియా భార్యను నీకు భార్య అగునట్లు తీసుకొందునందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును అంటున్నాడు. నీవు నా మాట వినకుండా హిత్తీయుడకు అయినటువంటి అతని యొక్క భార్యను నీ భార్యగా చేసేసుకున్నావు కాబట్టి నీ సంతతి మీదకి సదాకాలము వాళ్ళు నీ సంతతి ఎన్ని సంవత్సరాలు అయితే బ్రతికుంటారో అన్ని సంవత్సరాలు వాళ్ళకి యుద్ధకాలమే అని శపించేశాడు. 11వ వచనంలో, నా మాట ఆలకించుము, యెహోవానగు నేను సెలవిచ్చిన ఇదేమనగా నీ ఇంటి వారి మూలముననే నేను నీకు అపాయం పుట్టింతును, నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువానికి అప్పగించెదను అంటున్నాడు. పగటియందు వాడు వారితో శయనించును, నీవు ఈ కార్యం రహస్యముగా చేసితివి గాని ఇజ్రాయేలులందరూ చూచుచుండగా పగటి యందే నేను చెప్పిన దానిని చేయింతుననెను. నేను పాపము చేసి తినని దావీదు నాతానుతో అనగా, నాతాను నువ్వు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. అయితే ఈ కార్యము వలన యెహోవా దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసితివి గనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను. దావీదు చేసినటువంటి తప్పు కారణంగా దావీదుకి ఏ రకంగా దేవుడు శిక్షించాడు అన్న విషయాన్ని కూడా నేను చదివినప్పుడు దావీదుకి అక్కడెక్కడ శిక్ష పడినట్లయితే నాకు అనిపించట్లేదు. ఎందుకంటే దావీదు మహా అయితే ఏడుస్తాడు, ఏడ్చినాక మళ్ళీ మామూలుగా తన పని తను చేసేసుకుంటాడు. అది శిక్ష అవుతుందా? శిక్షే కానే కాదు. శిక్షించబడింది ఎవరు అంటే 11వ వచనం నుంచి 15వ వచనం వరకు చూసినప్పుడు దావీదు యొక్క భార్యలు శిక్షించబడ్డారు, తన కుమారులు కుమార్తెలు శిక్షించబడ్డారు. ఎవరైతే సైనికుని భార్యకు గర్భం చేశాడో ఆమె కడుపులో ఉన్నటువంటి పిండం కూడా శిక్షించబడింది. ఆ బిడ్డ చనిపోతాడు. ఎందుకంటే ఈ కారణాన్ని బట్టి నా శత్రువులు అంటే బైబిల్ని వ్యతిరేకించేటువంటి వ్యక్తులు, లేకపోతే నన్ను నమ్మనేటువంటి వ్యక్తులు ఈ కారణాన్ని పట్టుకొని ఇది చూసావు దావీదు తప్పు చేశాడు కాబట్టి దావీదుని వెనకేసుకొస్తున్నాడు మీ దేవుడు అనేటువంటి ఆ ఆసరా ఇచ్చేసావు. దీన్ని బట్టి, ఈ కారణాన్ని బట్టి వాళ్ళు నన్ను తిట్టడానికి ఒక రీజన్ దొరికేసింది వాళ్ళకి. కాబట్టి నీకు పుట్టేటువంటి ఈ బిడ్డను చంపేస్తున్నాను అన్నాడు. నాకు వెంటనే ఇది ఎక్కడి న్యాయం, ఇది ఎక్కడి దుర్మార్గం, ఏంటి దేవుడు నేను పరిశుద్ధుని అంటాడు, నేను తీర్చినట్టు తీర్పు ఎవడో తీర్చలేడు అంటాడు, నేను గొప్ప దేవుణ్ణి అంటాడు, ఇన్ని చెప్తాడు, బైబిల్లో ఎన్నో చెప్పాడు, మంచి మంచి విషయాలు చెప్పాడు. ఇలాంటి దేవుడు ఇంత క్రూరంగా ఏమాత్రం తీర్పు తీర్చడం రాని వ్యక్తిగా, ధర్మం తెలియని వ్యక్తిగా, క్రూరుడుగా నాకు ఆ రోజు కనిపించాడు. ఈ మాటలు అంటే ఎవరికైనా కోపం రావచ్చు. ఇక్కడ ఆలోచించండి, తప్పు చేయలేదు పిండం దావీదు యొక్క చేసినటువంటి వ్యభిచారానికి పుట్టినటువంటి తన భార్య కానటువంటి స్త్రీతో వ్యభిచారం చేసి ఆమెతో బిడ్డను కడుపులో పడేటట్లు చేసినటువంటి దావీదు సేఫ్గానే ఉన్నాడు. అసలు దావీదుని చంపేయాలి ఆ తప్పు చేసినందుకు. దావీదు వెంటనే 13వ వచనం చూసినట్టయితే ఇవన్నీ తిట్లన్నీ అయిపోయినాక నీ భార్యను నీ పొరుగువానికి ఇచ్చేస్తానన్న తరువాత దావీదు వెంటనే నేను పాపము చేసిత్తునని దావీదు నాతానుతో అనగా, అయ్యో బాబు నేను తప్పు చేస్తానని అన్నాడని దావీదు నాతానుతో ప్రవక్తతో, నీవు చావకుండానట్లు నువ్వు చనిపోకుండా దేవుడు యెహోవా నీ పాపను పరిహరించేహెను. దేవుడు నువ్వు చచ్చిపోకూడదని చెప్పి, ఈ తప్పును బట్టి నువ్వు చచ్చిపోకూడదని చెప్పి దావీదు నీ పాపాన్ని ఎత్తేసాడు, కొట్టేశాడు, నీ పాపాన్ని తీసేశాడు. ఏది బ్యాంకులో కోట్ల కోట్లు లోన్ తీసేసుకుని వేల కోట్లు లోన్ తీసేసుకుని ఎగ్గొట్టేసి బాకీలు బయట దేశాలకి పారిపోయి ఉండేటువంటి వ్యక్తుల్ని 10 సంవత్సరాలకు 5 సంవత్సరాలకు ఒకసారి ఈ కేంద్ర ప్రభుత్వాలు వాళ్ళ యొక్క బాకీలు మేము మాఫీ చేస్తామని చెప్తారు కదా, ఆ టైప్లో దావీదు చేసినటువంటి మా తప్పును ఏదైతే ఆ భయంకరమైనటువంటి ఆ తప్పు ఏదైతే ఉందో ఆ తప్పు నేను మాఫీ చేసేసాను, నువ్వేం భయపడకు, నేను చంపేస్తాను, నువ్వు భయపడకు. అది ఎలా మాఫీ చేసేసాడు? తను చేసినటువంటి తప్పు కారణంగా తన భార్యను తీసుకెళ్ళి తన కొడుకు, తన పొరుగువాడంటే ఎవరో కాదు, తన కొడుకు అనేటువంటి ఆ వ్యక్తికి తన భార్యను తీసుకెళ్ళి అప్పగించేస్తాడు. అప్పటికే పుట్టుంటాడు. ఆ బిడ్డకు, వేరే భార్యలకు పుట్టినటువంటి ఆ బిడ్డకు సౌలు భార్యలను తీసుకెళ్ళి, ఎవరైతే దావీదు సౌలు చనిపోయినాక దావీదు కైవసం అయిపోయారో ఆ స్త్రీలందరినీ మళ్ళీ తీసుకెళ్ళి దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోముకి అప్పగించేస్తాడు. అతను అందరూ చూస్తుండగా రాజు గోడల పైన, రాజ్యానికి చుట్టూ ఉన్నటువంటి గోడలు ఏదైతే రాజుకి సంబంధించిన ఆ కోటకు సంబంధించిన గోడలు ఉంటాయి, ఆ గోడల పైన అందరూ చూస్తుండగా ఆ భార్యలందరితో వ్యభిచారం చేస్తాడు అబ్షాలోము అని చెయ్యాలని చెప్పి చేస్తాడు, నేనే చెయ్యిస్తున్నాను అని యెహోవా ఇక్కడ చెప్తున్నాడు. ఇంత భయానకంగా, ఇంత జుగుప్సాకరంగా చెప్పినటువంటి దేవుణ్ణి నేను ఎట్లా అంగీకరించాలి అని నాకు ఆ రోజు అనిపించింది. దావీదు తన పొరుగువాని భార్యను ఆశించాడు. అంత మాత్రమే కాకుండా తన పొరుగువాని చంపించేశాడు. అసలు రాజుకు, న్యాయాధిపతికి బహుభార్యలు ఉండకూడదని అప్పటికే ఒక చట్టం ఉంది. అయినప్పటికీ రాజులకు బహుభార్యలు ఉండకూడదన్న చట్టం ఉన్నప్పటికీ దావీదు ఆ చట్టాన్ని అతిక్రమించేసి తనకు అనేక మంది భార్యలను చేసుకున్నాడు. అదొక తప్పు అయినా, రెండో తప్పు, అసలు రాజుగా ఉన్నటువంటి వ్యక్తి అనేక మంది భార్యలను చేసుకోకూడదు, రాజుకు బహుభార్యలు ఉండకూడదని ముందే బైబిల్ చెప్పింది. అయినప్పటికీ దావీదు అనేక మంది భార్యలను చేసుకున్నాడు. అదొక తప్పు అయితే, రెండు, తనకు పొరుగువాని యొక్క భార్యను ఆశించాడు. తన సైనికుడి భార్యను అంటే తన కూతురు లెక్క, సైనికుడు కొడుకు లెక్క, అలాంటి కూతురు లెక్క ఉన్నటువంటి స్త్రీని తన అందంతో ట్రాప్ చేసి ఆమెను గర్భం చేసేసాడు. అది రెండో తప్పు. తనకు ఈ భర్తకి విషయం తెలిస్తే ఈ అమ్మాయిని ఎక్కడ తనకు దూరం చేసేస్తాడో, లేకపోతే తిన పరువు ఎక్కడ పోతుందో అనే కారణాలను బట్టి ఆ వ్యక్తిని చంపించేశాడు. ఇది మూడో తప్పు. ఇన్ని తప్పులు చేసినటువంటి వ్యక్తికి ఏమో శిక్ష పడలేదు.
ఏ తప్పు చేయనటువంటి ఆ పసికందును, రోజులతో నిండినటువంటి ఆ పసికందును భూమి మీదకి రాగానే యెహోవా చంపేయడం జరిగింది. ఇది ఆయన చేసినటువంటి మొదటి తప్పు. ఏ పాపం తెలియనటువంటి ఆ స్త్రీలు సౌలు దగ్గర పక్కలో పడుకున్నారు వాళ్ళు. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ దావీదు పక్కలోనూ పడుకున్నారు. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ అబ్షాలోము పక్కలోకి ఆ స్త్రీలను తోలేశారు. అంటే ఏదేదో గేదెలు సంతలో గేదెలు తోలినట్టు స్త్రీలను అంత దారుణంగా, ఒక స్త్రీలను అంత దారుణంగా బైబిల్ దేవుడు ఎటు నుంచి అటు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మార్చాడు. మన దేశంలో స్త్రీకి చాలా విలువనిస్తాం మనం. మరి ఎంతో గొప్పోడు మా దేవుడు అని చెప్పినటువంటి నేను ఆ రోజు చాలా బాధపడ్డాను. ఇదేంటి స్త్రీలు ఏమన్నా ఏదో మొబైలా, లేకపోతే ఏదన్నా వ్యాపారంలో సంతలో ఏమన్నా కూరగాయ, వీడి దగ్గర నుంచి ఆడి దగ్గరికి, ఆడి దగ్గర నుంచి ఆడి దగ్గరికి మార్చడానికి వీళ్ళు ఓన్లీ వ్యభిచారానికే వీళ్ళని స్త్రీలు ఉన్నారా, భార్యలు వ్యభిచారం చేయడానికే ఉన్నారా, పక్కలో పడుకోవడానికే ఉన్నారా, వాళ్ళకంటూ స్వాతంత్రం ఉండదా అని నాకు ఆ రోజు అనిపించింది. నీ యజమాని స్త్రీలను నీ కోగిట చేర్చి అంటున్నాడు. ఆ మాట వినగానే నాకు కళ్ళలో గిర్రమ నీళ్ళు తిరిగాయి. ఎందుకంటే ఏంటి దేవుడు ఎంత జుగుప్సాకరంగా మాట్లాడుతున్నాడు, నేను నమ్మిన దేవుడు ఎలాంటి వాడా అని ఆ రోజు నాకు అనిపించింది. నన్ను అడిగితే నేను ఇస్తాను కదా అంటున్నాడు. ఇది చాలదని నీవనుకుని ఎడల మరీ ఎక్కువగా నీకు ఇచ్చింది అంటున్నాడు. ఆ మాట విన్నప్పుడు నా మనసు ఎంతగానో బాధపడింది. నేను నమ్మిన దేవుడు ఇలా మాట్లాడుతున్నాడేంటి, నన్ను అడుగు నేను ఇస్తాను, ఇంకా నీకు అమ్మాయిలు సరిపోలేదు అనుకుంటే నేను ఇస్తాను కదా, నేను అడిగితే నేను ఇస్తాను కదా, నువ్వెందుకు పక్కోడి పిల్లల్ని ఆశించావంటాడేంటి, అది నువ్వు తప్పు చేసావు, నువ్వు నిన్ను ఇప్పుడే చంపేయాలన్నా దేవుడు నన్ను అడిగితే నేను ఇస్తానంటాడేంటి అంటే దేవుడికి ఎక్కడ కోపం వచ్చిందంటే సౌలు యొక్క భార్యలను, దావీదుకు అత్తగారులు వరుస అయినటువంటి ఆ స్త్రీలను దావీదు తన పక్కలోకి చేర్చుకున్నప్పుడు కూడా దేవుడి కోపం రాలేదు. కానీ పొరుగువాని ఏదో సైనికుడి భార్యను గర్భం చేసినందుకు బాగా కోపం వచ్చిందంట. సౌలు భార్యలు దావీదుకి ఏమవుతారు? వరుసకి అత్తగారులు అవుతారు. వీళ్ళు ఏమంటున్నారు క్రైస్తవులు, లేదు లేదు అత్తగారులు ఎవరు, వాళ్ళు బానిసలు, బానిసలు అత్తగారు వరుస ఎట్లయితారు, అలా అవ్వదు, వాళ్ళు ఓన్లీ పక్కలో పడుకోవడానికి అన్నట్టుగా ఆ రోజు నాకు కొంతమంది దైవజనులు చెప్పినటువంటి అర్థం. అప్పుడు నాకు ఇంకా కోపం వచ్చింది. ఏంటి స్త్రీలు వీళ్ళకి ఈ రాజులకి పక్కలో పడుకోవడానిక ఇలా చెప్పిందా బైబిలు? అంటే బానిసలుగా ఉన్నటువంటి స్త్రీలు ఇంకా వీళ్ళకి చెప్పినట్టుగానే ఉండాలా? వాళ్ళకంటూ స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండవు. వాళ్ళు అసలు ఎందుకు బానిసలు అవ్వాలి? స్త్రీకంటూ స్వేచ్ఛను మన రాజ్యాంగమే, మనుషులు రాసిన రాజ్యాంగమే ఇచ్చినప్పుడు దేవుడు ఇంకెంత గొప్పగా స్త్రీలకి స్వేచ్ఛనిస్తాడు? వాళ్ళ యొక్క హక్కులను ఎందుకు హరిస్తాడు? అలా హరించేవాడు దేవుడు ఎట్లా అవుతాడు అని నాకు ఆ రోజు అనిపించింది. ఇక్కడ ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే నైతిక విలువలు అనేటువంటివి ఈ దేవునికి నాకు ఎక్కడ కనిపించలేదు. పొరుగువాని భార్యను ఆశించవద్దన్న దేవుడే పొరుగువాని యొక్క భార్యను నేను అడిగితే నేను ఇస్తాను కదా ఇంకా అంటున్నాడు. అప్పుడు పొరుగువాని భార్యను ఆశించకూడదని ఈ దేవుడు ఎట్లా చెబుతాడు అని ప్రశ్న నాకు ఆ రోజు వచ్చింది. నీ పొరుగువాని భార్యను ఆశించవద్దన్న దేవుడే సౌలు యొక్క భార్యను తీసుకెళ్లి దావీదు పక్కలో చేర్చినప్పుడు అది పొరుగువాని భార్యను ఆశించడం అవ్వదా? ఇవ్వడం ఇంకా తప్పు అవుతుంది కదా. దావీదు ఆశించడం తప్పు అయితే ఇవ్వడం ఇచ్చేవాడిది ఇంకా పెద్ద తప్పు కదా. ఆ తప్పు యెహోవా చేస్తున్నప్పుడు ఆ తప్పులు చేసేటటువంటి వ్యక్తి నీతి సూత్రాలు చెప్పడం ఎంతవరకు కరెక్టు అని ఆ రోజు నాకు అనిపించింది. కాబట్టి మూల గ్రంథాన్ని పక్కన పెట్టుకోండి, తర్జుమా అయినటువంటి గ్రంథాన్ని పక్కన పెట్టుకోండి. అప్పుడు చదివితే మీకు లోపాలు ఏమున్నాయో మీకు అర్థమవుతుంది. దేవుని నమ్మాలా నమ్మకూడదు అర్థమవుతుంది. ఈ దేవుడు కరెక్టా కాదా అర్థమవుతుంది. క్రైస్తవులు చెప్తుంది నిజమా, ఈ గ్రంథం చెప్తుంది నిజమా అన్న విషయం కూడా అర్థమవుతుంది. మనం ఒక వస్తువును కొనే ముందు ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటాం. ఆ వస్తువుకి వారంటీ ఉందా, గ్యారంటీ ఉందా, ఎన్ని సంవత్సరాలు పనిచేస్తుంది, రేట్ ఎంత అని. ఒక చిన్న వస్తువును కొన్నప్పుడే 1కి 10 సార్లు మనం అడుగుతాం, కనుక్కుంటాం. మరి శాశ్వతంగా ఉండేటువంటి దేవుడి గురించి నమ్మేటప్పుడు మనం ఎంతలా చెక్ చేసుకోవాలి? కాబట్టి మీరు శాశ్వతంగా ఉండేటువంటి దేవుణ్ణి నమ్మాలనుకుంటే కనుక ఆ దేవుడు కరెక్టా కాదా, అతను చెప్తున్నటువంటి గ్రంథం కరెక్టా కాదా, అసలు అతను చెప్పిన మూల గ్రంథం ఏంటి, ఆ మూల గ్రంథంలో ఏముంది, ఆ మూల గ్రంథంలో చెప్పిన విషయాలు సరైనవా కాదా, నైతికత కలిగి ఉన్నాయా లేదా అన్న విషయాన్ని చెక్ చేసుకుంటారని నేను అనుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ బాయ్.